This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
నమస్తే, నా పేరు ప్రశాంతి. వ్యవసాయాన్ని లాభసాటి చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. సూపర్ 6 పథకాల వడ్డనలో భాగంగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపజేసింది. వ్యవసాయ పెట్టుబడులకు తొలి విడత డబ్బులు తమ ఖాతాల్లో జమైన నేపథ్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో అన్నదాతలు భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా విచ్చేసిన పథకాల అమలును లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంటల సాగులో రైతులు యాంత్రీకరణ వైపు దృష్టి సారించాలని, అందుకు ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తుందన్నారు. అనంతరం ప్రత్తిపాడు నుంచి పెద్దశంకర్లపూడి వరకు ట్రాక్టర్ల ర్యాలీ కొనసాగింది.
గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గం అంతా కూడా.
బాగున్నారా అందరూ? అమ్మా, ఎలా ఉంది మన గవర్నమెంట్ వచ్చాక? డబ్బులు పడినాయి మీకు చేసుకోవడానికి, ఆ? ఉపయోగం కదా? ఈ టైంలో మీకు డబ్బులు పడినాయి, ఆ? బాగుందా?